భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ప్రతిపక్షంలో ప్రజాపక్షంలో ఉండలేని వాడు ఎందుకు అన్ని మాటలు మాట్లాడుతున్నాడని ప్రశ్నించారు. భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పుణే, దుబాయ్ నుండి సోషల్ మీడియా పెట్టుకుని పనికిరాని రాద్ధాంతం చేస్తున్నారన్నారు. కొంచెం వదిలేస్తే మా కాంగ్రెస్లో చేరేవాడు మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలలో అభ్యర్థిని కూడా పెట్టలేని, పోటీకి కూడా జంకుతున్న బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ప్రజల పక్షాన ఉండలేని వాడు పనికిరాని మాటలు మాట్లాడుతున్నారన్నారు. భువనగిరి నియోజకవర్గం అన్ని విధాలుగా ప్రభుత్వ పథకాలను ప్రజలకు అందచేయగలిగామన్నారు. గతంలో రేషన్ కార్డులు కూడా ఇవ్వలేదు. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందజేస్తున్నామని పేర్కొన్నారు.
నమస్కారం పాత్రికేయ మిత్రులకు, సహచర మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ నమస్తే. ఈరోజు ఇక్కడ వలిగొండలో మరి ప్రెస్ మీటుకు మీ అందరిని కూడా పిలవడం జరిగింది. సరే, ఈరోజు దాదాపు పద్నాలుగు నెలలు కావస్తుంది కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఓ ప్రజాపాలనలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేస్తుంటే ప్రతిపక్షాలు అంటే అబద్ధపు సోషల్ మీడియాలు పెట్టుకొని ఎక్కడనో పూనా నుంచో ఎక్కడనో దుబాయ్కి వెళ్ళో అంటే అడ్డగోలు డబ్బులు సంపాదించుకున్నారు కాబట్టి సోషల్ మీడియాకి ఎక్కువ ఖర్చు పెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని అంటే ఒక రాద్ధాంతం చేసి ప్రజలల్లో అయోమయం సృష్టించే కార్యక్రమం చేస్తున్నారు. ఏదో తప్పు జరుగుతుంది, ఏదో సరిగ్గా లేదు రాష్ట్రంలో అనేది ఒక అనిశ్చిత పరిస్థితి తీసుకొచ్చే కార్యక్రమం ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తుంది, టీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. ఈరోజు పదేళ్ల పాటు వాళ్ళు పాలన చేసి ఏ ఒక్క కార్యక్రమం కూడా సరిగ్గా చేయలే. వాళ్ళు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలిపోయింది, లక్ష కోట్ల అప్పులు చేసిండ్రు ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టుకు. దానికి ఈరోజు సంవత్సరానికి దానికి అసలు మిడ్ మిత్తి కలిపి దానికే ఒక పదమూడు వేల కోట్లు కట్టాలి సంవత్సరానికి. అంటే మొత్తం తెలంగాణ ప్రభుత్వం మీద, అంటే ప్రజల మీద, మనందరి మీద అప్పులు మోపి, భారం మోపి ఈరోజు ఏ కార్యక్రమం చేయాలంటే కూడా జర ఇబ్బందికర పరిస్థితిని తీసుకొచ్చి ఈరోజు అయినా కూడా సాహసోపేతంగా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుంటే, మంచి కార్యక్రమాలు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేస్తుంటే దీని మీద మరి ఒక అయోమయం సృష్టించే కార్యక్రమం చేస్తున్నారు. అది తప్పితే ఇంకోటి కాదు. ఈరోజు నిజంగా ఈరోజు మా వరకు ఒక శాసనసభ్యునిగా, భువనగిరి శాసనసభ్యునిగా నాకు మాత్రం నాకైతే ఈరోజు అంత మంచి జరుగుతుందనే భావన అయితే నాకున్నది. ఎందుకంటే గత పద్నాలుగు నెలలకెళ్ళి చూస్తే వస్తూనే ఉచిత బస్సు ప్రవేశం పెట్టడం అయింది మహిళలకు. ఉచితంగా కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు మొదలు పెట్టడం జరిగింది. మరి ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు ఇచ్చే కార్యక్రమం జరిగింది. గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇచ్చే కార్యక్రమం మొదలైంది. మరి అంటే ఇట్లా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ తర్వాత రైతు రుణమాఫీ కార్యక్రమం మరి ఇరవై రెండు వేల కోట్లు ఒకేసారి. అంతకుముందు ప్రభుత్వం మొదటి ఐదేళ్లల్లో రుణమాఫీ చేయలే చక్కగా, నాలుగేళ్ళు చేస్తే మిత్తి కిందికి పోయింది. రెండో దఫా రెండో ఐదేళ్ల సంవత్సరంలో మళ్ళీ అసలు రుణమాఫీ చేయలే. ఈసారి ఈరోజు మనం మొదటి సంవత్సరంలో రుణమాఫీ కోసము ఇరవై రెండు వేల కోట్లు ఇచ్చి రైతులకు మరి మేలు చేసే కార్యక్రమం చేసి పెద్ద ఎత్తున రుణమాఫీ జరిగింది. ఎక్కడన్నా ఇంకా అరకొర మిగిలి ఉండొచ్చు. ఈరోజు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. ప్రతి రైతుకు రెండు లక్షల వరకు రుణమాఫీ ఇచ్చే చేసే కార్యక్రమం మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సహచర కేబినెట్ మంత్రులు తీసుకుంటున్నారు. అందులో ఏమాత్రం సందేహం లేదని కూడా చెప్తున్నాం. మేము కూడా యాజ్ ఎమ్మెల్యేలుగా మేము కూడా బాధ్యులము. రెండు లక్షల వరకు రుణమాఫీ ఖచ్చితంగా అవుతుంది. ఎక్కడన్నా కాని వాళ్ళకు వాళ్ళకు కూడా ఖచ్చితంగా చేస్తామని కూడా చెప్తున్నాం. రుణమాఫీ కాకుండా ఈరోజు రేషన్ కార్డులు కూడా పన్నెండు పదిహేను ఏళ్ళు రేషన్ కార్డులు ఇవ్వలే. రే కుటుంబాలు పెరిగినాయి, సంసారాలు పెరిగినాయి. పిల్లలను మళ్ళీ ఆ రేషన్ కార్డులలో కొత్త యూనిట్స్ యాడ్ చేయాలి, ఆ పిల్లలను సంఖ్యను యాడ్ చేయాలి. సంఖ్య యాడ్ చేస్తే వాళ్ళ ఆరు కిలోల బియ్యం వస్తాయి, సంక్షేమ పథకాలు వస్తాయి. కొత్త రేషన్ కార్డులు అసలు ఇవ్వలే. ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి ప్రతి కుటుంబానికి లక్షన్నర ఆదాయం వరకు గ్రామాలల్లో, రెండు లక్షల ఆదాయం పట్టణాలలో ఉన్న వాళ్ళందరికీ కూడా అదే మళ్ళా తరి పొలం అయితే మూడున్నర ఎకరాలు, చెలక అయితే ఏడున్నర ఎకరాల వరకు లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం చేస్తారు. ఇక్కడనే పక్కకు నాతాలగూడెంలో కూడా పైలట్ ప్రాజెక్ట్ చేయడం జరిగింది. ప్రతి మండలంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా దాని మీద డేటా సేకరించి ఇవన్నీ చేయడానికి సమయం పట్టి ఉండొచ్చు. ఒక్కొక్క దాదాపు ఈరోజు లెక్క చెప్పుకుంటూ పోతే అయితే దాదాపు ముప్పై కార్యక్రమాలు ఉన్నాయి ఈరోజు ఈ ప్రభుత్వానికి ఎన్ని కార్యక్రమాలు చేసిందంటే అన్ని అన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు రైతు కమిషన్ పెట్టింది, బీసీ కమిషన్ పెట్టింది, ఎస్సీ కమిషన్ పెట్టింది, ఎస్సీ వర్గీకరణ చేసిండ్రు. మరి ఎస్సీ బీసీ మైనార్టీ గురుకులాలల్లో ఫార్టీ పర్సెంట్ మెస్ ఛార్జీలు పెంచారు, డైట్ ఛార్జీలు పెంచి ఈరోజు ఆ మెస్ ఛార్జీలు పెంచినందుకు ఆ గురుకులాలలో ఉన్న పిల్లలకు ఈరోజు మంచి ఆహారం ఇస్తున్నారు. ఒక మంచి ఒక ఆసామి గ్రామాలలో ఒక మంచి ఆసామి ఇంట్లో కూడా, ఒక పెద్ద రైతు ఇంట్లో కూడా అట్లాంటి ఆహారం ఉండదు. ఈరోజు వాళ్ళ వాళ్ళకు గుడ్డు ఇస్తున్నారు, వారానికి రెండుసార్లు మటను, రెండుసార్లు చికెను, ఇదివరకు చల్ల ఉండే పెరిగిస్తున్నారు. ఉదయం పాల బూస్ట్ ఇచ్చి ఇస్తున్నారు, సాయంత్రం స్నాక్స్ ఇస్తున్నారు, మళ్ళీ ఆరు గంటలకు అరటి పండు కానీ ఇట్లా అంటే మంచి ఆహారం ఇచ్చే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. మేమందరం కూడా పోయి తిన్నాం. ఈరోజు ఒక మంచి సంతోషకరమైన వాతావరణం ఉంది. తల్లిదండ్రులు కూడా వాళ్ళ తల్లిదండ్రులు చాలా సంతోషంగా ఉన్నారు. నలభై పర్సెంట్ మెస్ ఛార్జీలు పెంచి ఈరోజు వాళ్లకు మరి మేలు చేసే కార్యక్రమం ఈ ముఖ్యమంత్రి గారు చేస్తుంటే ఈరోజు మరి అదే కాకుండా ఆరోగ్యశ్రీ కూడా అంతకుముందు నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చేది సంవత్సరానికి. పోయిన సంవత్సరం నాలుగు వందల నలభై కోట్లు అయితే మొన్నటి సంవత్సరం ఎనిమిది వందల చిల్లర కోట్ల రూపాయలు మరి ఒక ఆరోగ్యశ్రీకి ఇచ్చిన, అంటే దాదాపు డబల్ అప్పుల రాష్ట్రంగా మిగిల్చినప్పటికి కూడా మరి అంటే ఈ ఆరోగ్యశ్రీ కింద కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అయితుంది, ఇట్లాంటివన్నీ కూడా eight hundred crores eight hundred పైచిలకు, అంతకుముందు నాలుగు వందల చిల్లర ఉంటే నాలుగు వందల పైచిలకు ఉంటే ఈరోజు ఎనిమిది వందల పైచిలకు ఈరోజు మెస్ ఈరోజు ఆరోగ్యశ్రీ కోసం వెచ్చించడం జరిగింది. సో ఈ మెస్ ఛార్జీలు, సీఎం రిలీఫ్ ఫండ్, ఈ విధంగా ఇట్లా అన్ని కార్యక్రమాలు గొప్పగా జరుగుతుంటే మరి ఇందిరమ్మ ఇండ్లు కూడా మొదలుపెట్టే కార్యక్రమం జరుగుతుంది. దాని మీద కూడా డేటా తీసుకున్నాం. సరే, ఇందిరమ్మ ఇండ్లు కూడా అవసరం ఉన్న వాళ్ళందరికీ, అర్హులకు, కాన్స్టిట్యున్సీకి ఒక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. మూడు వేల ఐదు వందల ఇండ్లు అంటే ఒక్కొక్క ఊర్లే, అంటే ఒక మధ్యస్థాయి గ్రామం ఉంటే ముప్పై ఇండ్లు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఏ ఊర్లో చూసినా సరే అర్హులు అప్లికేషన్లు ఎక్కువ వచ్చినాయి అంటుర్రు. బట్ అర్హులు ఏంటంటే మాకు మేలవుతుందేమో అని ఎక్కువ మంది అప్లికేషన్లు పెట్టి ఉండొచ్చు, కానీ ఒక ఊర్లో రెండు వందల యాభై ఇండ్లు ఉంటే ఓ నూట యాభై మంది వరకు పెట్టిర్రు. కానీ ఆ విధంగా ఉండదు. ఆడ అరవయో డెబ్బయో అప్లికేషన్లే అవసరం ఉంటాయి. సరే ఎనభై ఉండొచ్చు దగ్గర, సరే అవి అరవయో డెబ్బై ఉంటే ఈసారి ఇరవై ఇస్తే మళ్ళీసారి ఇరవై, మళ్ళీసారి ఇరవై, అతి పేదవానికి మొదటి సంవత్సరం ఇచ్చు, మళ్ళీ సంవత్సరం మళ్ళీ సంవత్సరం ఇస్తే అర్హులందరికీ ఇండ్లు వచ్చే కార్యక్రమం అవుతుంది. పదేళ్ళు ఇండ్లు కట్టి ఇచ్చినోడు లేడు. ఈరోజు ఇప్పుడు ఇండ్లు ధైర్యంగా ముందుకొచ్చి ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తుంటే దీని మీద బదనాం చేస్తారు. గ్రామ సభలు పెట్టి మేము అర్హుల జాబితా తీయబోతే వీళ్ళు వచ్చి లొల్లి పెడతారు. శాతకాకపోయి మీకు సన్నాసులకు ఈరోజు మేము చేస్తుంటే దాన్ని అడ్డు తగిలే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు ఇది ఇది చాలా తప్పుడు కార్యక్రమం చేస్తారు. ప్రతిపక్షం అంటే ఓ నిర్మాణాత్మకమైన క్రిటిసిజం ఉండాలి తప్పితే, విమర్శ ఉండాలి తప్పితే ప్రతిదాన్ని అడ్డుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు రాష్ట్రమంతా ఈ విధంగా గొప్పగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు ప్రతి మండలానికి ఒక ఇంటగ్రేటెడ్ స్కూల్, ఈ మైనారిటీ స్కూల్స్ అన్నీ ఒక్క దగ్గర చేర్చి వాళ్ళకి సంబంధించి దాదాపు వంద ఇరవై వంద యాభై కోట్లతోటి ఇరవై ఐదు ఎకరాలలో ఓ ఇంటగ్రేటెడ్ స్కూల్ పెడుతూ వాళ్ళకు మంచి ఫెసిలిటీస్, ఓ లైబ్రరీ, ఓ కంప్యూటర్ ఫెసిలిటీస్, కంప్యూటర్ ల్యాబ్స్ కానీ, మరి సైన్స్ ల్యాబ్స్ కానీ, ఓ ఇండోర్ స్టేడియం, అక్కడ స్టేడియం కానీ, ఆటలు, స్పోర్ట్స్ ఇట్లాంటివన్నీ గొప్పగా తీర్చిదిద్దే కార్యక్రమం చేస్తున్నారు. దాదాపు యాభై ఇరవై కాన్స్టిట్యున్సీలలో స్టార్ట్ అయినాయి కూడా ఇప్పుడు. అంటే ఈ ఈ విధంగా అప్ అప్పుల రాష్ట్రంగా మిగిల్చినప్పటికి కూడా సాహసోపేతంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విధమైన నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతుంటే ఇది అర్థమే అవుతలేదు. ఎందుకు ఇట్లా అపోహలు సృష్టిస్తుర్రు? ఇది ప్రజలు గ్రహించాలి. పదేళ్ళు మనల్ని మోసం చేసిండ్రు, పదేళ్ళు అన్యాయం చేసిండ్రు, మనకు అప్పుల రాష్ట్రంగా మిగిల్చిర్రు. అరవై వేల కోట్ల అప్పులు ఉంటే దాన్ని ఏడు లక్షల కోట్లకు తెచ్చి ఈరోజు మన బడ్జెట్ల దాదాపు అరవై వేల కోట్లు భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ అసెంబ్లీలో చెప్పిండు, అరవై వేల కోట్ల వాళ్ళు ఆ సన్నాసులు చేసిన అప్పులకే మేము అప్పులు కట్టాలి, అప్పులకు మిత్తి కట్టాలి, ఆ కిస్తీలు మిత్తి అరవై వేల కోట్లు పోతే ఎక్కడికి వెళ్ళి చేయాలి? సో ఇబ్బందికర పరిస్థితి ఉంది. అయినా కూడా ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకొని మా భట్టి విక్రమార్క గారు, ముఖ్యమంత్రి గారు కూర్చొని ఫైనాన్స్ను మరి పకడ్బందీగా చేస్తూ అందరికీ మేలు చేసే కార్యక్రమం ఈ రాష్ట్రంలో జరుగుతుంది. ఇనిషియల్గా ఇన్ని పథకాలు పెట్టినప్పుడు, ఎక్కువ పథకాలు పెట్టినప్పుడు ఎందుకంటే ప్రజలకు మేలు చేయాలి, అన్ని విధాలు అందరికి మేలు కావాలి. పదేళ్ళు నష్టపోయిర్రు, ఇల్లు కావాలి, రైతు రుణమాఫీ కావాలి, రైతు భరోసా కావాలి, రైతు భరోసా పెంచాలి. రైతు భరోసా కూడా మొదలు పెట్టినాం ఈరోజు. మొన్న ఇప్పుడు రెండు ఎకరాల వరకు వచ్చింది, ఇంకా మిగతాది కూడా రైతు భరోసా ఖచ్చితంగా వచ్చే వారమో పది రోజులలో అవుతుంది. అయితే ఇంకో నాలుగైదు రోజులు అవుతుంది. ఎక్కువైతే ఏమయ్యేది ఉంది, ఏం కొంపలాడకపోయేది ఏం లేదు. కానీ నెలల సంవత్సరాలు అయితే కావు కదా. వాడు ఐదేళ్ళు రుణమాఫీ చేయకపోయి పోయినసారి మేము మొదటి సంవత్సరంలో చేసినాం కదా. అంటే క్లియర్గా ఉదాహరణ అవపడుతుంటే ఆ KTR ఇక చాలా గొప్పలు, అంటే ఇక ఏమంటారు, బాగా మాటలు నేర్చిన వాళ్ళు. కేసీఆర్ కుటుంబం అంటేనే మాటల మాంత్రికులు, ఏదంటే అది వచ్చింది మాట్లాడతారు, మభ్యపెట్టే కార్యక్రమం చేస్తారు. మళ్ళా తెలంగాణ ప్రజలను మళ్ళా మభ్యపెట్టే కార్యక్రమం చేస్తారు. వాళ్ళు నమ్మితే మాత్రం ఆగమవుతారు. ఈరోజు ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన వచ్చింది. ప్రతి ముఖ్యమంత్రిని కల్ కలవడానికి మంత్రులకు, ఎమ్మెల్యేలకు అందరికీ అవకాశం ఉంది, స్వేచ్ఛగా మాట్లాడుకునే అవకాశం ఉంది. మేము ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి అడగడానికి ఆస్కారం ఉంది. మేము ఉదాహరణకు భువనగిరి నియోజకవర్గానికే మనం పోయి అడిగినాం, మాకు నీటి సమస్య ఉంది, మాకు బునియాది అని కాలువ కావాలి, పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు కావాలి, మూసి మురికి నీళ్ళతో మేము వ్యవసాయాలు చేసుకుంటున్నాం, మాకు నీళ్లు కావాలి అని అడిగితే అంతకుముందు రెండు వందల ఎనభై ఐదు కోట్లు శాంక్షన్ చేసినట్టు చేసిర్రు, పైసలు రాలే, పనులు కాలే. సంవత్సరానికి మూడు కోట్లు రాకపోతే ఏడికెళ్ళి అయితే ఈ పనులు, మరి అవి కిరాయిలకు, జేసీబీలకు, వాటి వీటి జీతాల కింద పోయింటాయి. ఈరోజు ఐదు వందల కోట్ల రూపాయలు ఈ మూడు కాలువలకు ఉత్తమ్ కుమార్ దాదాపు ఐదు వందల కోట్లు, పది పదిహేను కోట్లు తక్కువ ఉండొచ్చు, అంత శాంక్షన్ చేసి ఈరోజు సాగునీరు కాలువలకు ఇరిగేషన్ మంత్రే మన దగ్గరకు వచ్చి రివ్యూ పెట్టి శాంక్షన్ చేసిర్రు. ఎప్పుడన్నా జరిగిందా అట్లా? ఇరిగేషన్ మంత్రి వచ్చిండా ఎప్పుడన్నా? మన కాన్స్టిట్యున్సీకి వచ్చిండు, రివ్యూ పెట్టిండు, మన రైతులతో మాట్లాడిండు, మేము అంతకుముందు పోయినాం, మేము ఒప్పించినాం, మా సమస్య ఇది అని. నేనే చూస్తా వస్తాను వచ్చిండు, అనాస్పురం కాలువ చూసిండు, అంతకుముందు పోయేటప్పుడు చూసిండు, వచ్చిండు, ఇది అవసరం అని చెప్పిండు, శాంక్షన్ చేసిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మళ్ళా అదే కాదు, ముఖ్యమంత్రి స్వయాన వచ్చిండు, మన మూసి పరివాహక ప్రాంతం అంతా మూసి ప్రక్షాళన అవసరం ఉంది మాకని మనం చెప్పినాం. ఒక హైదరాబాద్ కాదు, ఈడ కూడా అవసరం, మురికి నీళ్ళు పోతున్నాయి, ఈడ బతకడం కష్టమైంది, చేపలు పట్టాలంటే మత్స్యకారులకు ఇబ్బంది ఉంది, ముదిరాజులకు ఇబ్బంది ఉంది, బెస్తోళ్ళకి ఇబ్బంది ఉంది, గౌడన్నలకు కళ్ళు కూడా ఆఖరికి వాళ్లకు తాటి చెట్ల అంత కలుషితమైన ఆహారం, కలుషితమైన ఒడ్లు, కలుపుగోలోళ్లకు నాట్లు పెట్టాలంటే మహిళలు అక్క నీళ్ళలో దిగాలంటే ఇబ్బంది ఉంది. ఈడ ఏ బతకడానికి కష్టం ఉంది. మూసీ మీద బతికినోళ్ళు, మూసీ చుట్టూ ఆ నది పరివాహక ప్రాంతం మీద బతికినోళ్ళు నదికి ఓ పది కిలోమీటర్ల దూరం పోయే బతికే పరిస్థితి దాపరిస్తే ఈరోజు ముఖ్యమంత్రి గారే స్వయాన వచ్చి ఆయన పుట్టినరోజు నాడు వచ్చిండు. అది ఎంత చిత్తశుద్ధం మీరు గ్రహించాలి. పుట్టినరోజు నాడు యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకొని ఇంకే పని పెట్టుకోకుండా మన ప్రాంతం మన సమస్య తెలుసుకోవడానికి వచ్చిండు. ఆడ ఆ మూసి ప్రక్షాళన ఖచ్చితంగా కట్టుబడి ఉన్న ఈడ ముప్ప దాదాపు వేల మంది జనం, దాదాపు నలభై యాభై వేల మంది జనం కూడా ముఖ్యమంత్రి గారు వస్తారు, మా మూసి సమస్యలు చెప్పుకుంటామని వస్తే ఆయన చూసిండు. దాన్ని ఖచ్చి ఇంకా పట్టుదలతోటి ఇది ఖచ్చితంగా చేస్తాను కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు. ఆ రోజు మరి మూసి ప్రక్షాళనకు మరి హైదరాబాదు మూసి రివర్ ఫ్రంటే కాదు, మూసి ప్రక్షాళన వాడపల్లి వరకు కూడా చేస్తాను కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. గౌరవ వెంకరెడ్డి గారు వచ్చిండ్రు. అట్లనే ముఖ్యమంత్రి గారు ఆ రోజు సంగం బ్రిడ్జ్ కూడా ఎప్పటి నుంచో ఉన్న కళది నలభై దాదాపు ముప్పై ఏడు కోట్లతోటి దానికి శాంక్షన్ కూడా ఇచ్చిండు. భీమలింగం దర్శనం చేసుకుండు, ఆ శివయాన్ని దర్శనం చేసుకొని అక్కడ దానికి రెండు కోట్ల రూపాయల శివలింగం కూడా బాగా చేసుకొని అని చెప్పిండు. దానికి సంబంధించిన ప్లాన్స్ కూడా చేస్తున్నాం, దానికి సంబంధించిన ప్లాన్స్ కూడా అవుతున్నాయి, దాని మీద కూడా తొందరగా చేసుకోబోతున్నాం. అన్ని కార్యక్రమాలు ఈరోజు గొప్పగా జరుగుతున్నాయి. భువనగిరిలా మనకు సాగు మిషన్ భగీరథ అన్నారు. మిషన్ భగీరథ కింద యాదాద్రి భువనగిరి జిల్లాల ప్రతి మనిషికి వంద లీటర్ల నీళ్ళు రావాలి. ఐదుగురున్న ఇంటికి ఐదు వందల లీటర్లు రావాలి మంచినీళ్ళు. నలభై ఐదు వేల కోట్లు పెట్టినామన్నారు, అప్పులు చేసిండ్రు, నీళ్లు రావు. వంద లీటర్లు ఉంటే వంద లీటర్లకు ముప్పై లీటర్లు కూడా వస్తలేవు, ముప్పై నలభై లీటర్లు వస్తలేవు, ఇంకా అరవై లీటర్లు రావాలి. ఎందుకు వస్తలేవంటే ఆడ ఏది ఇక్కడ గన్పూర్ దగ్గరికి వెళ్ళి ఆడ ఆడ ఫిల్టర్స్ పెట్టి అక్కడికి వెళ్ళి పైప్ లైన్ పదహారు కిలోమీటర్ పైప్ లైన్ లేలే, దానికి సంబంధించి రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిండ్రు సీతక్క గారు, ఆర్డబ్ల్యూఎస్ వారిది చేసిండ్రు. వెంకరెడ్డి గారు వచ్చిండ్రు, యాదగిరిగుట్ట దగ్గర ఇనాగ్రేషన్ కూడా చేసిండ్రు. ఆ రెండు వందల పదహారు కిలోమీటర్ పైప్ లైన్ రెండు వందల పది కోట్లతో అది చేస్తే ప్రతి ఒక్కరికి తాగునీరు వచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. అంటే మనం పదేళ్ళు తాగునీళ్ళు కూడా ఇవ్వకపోయి నలభై ఐదు వేల కోట్ల అప్పులు చేసిర్రు, మంచినీళ్ళు ఇవ్వకపోయి. ఈరోజు ఈ ఒక్క చిన్న లైను ఆడ అది అవసరం ఉందనే సోయి ఇక్కడ ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలకు, అంతకుముందు ఎమ్మెల్యేలకు సోయి లేదు. ఈ పైలశేఖర రెడ్డికి లేదు, ఆ సునీతకు లేదు. ఈరోజు మా ఐలయ్య నేను పోయి పట్టుబట్టి ఆలేరు ఎమ్మెల్యే మేము పోయినాం, ఆ మిషన్ బై భగీరథ గిట్లా చేసిర్రు, ఈ రెండు వందల కోట్లు పెట్టి పైప్ లైన్ కావాలంటే శాంక్షన్ అయింది, అది ఇనాగ్రేషన్ చేసుకున్నాం. కొద్ది నెలలలో మంచినీళ్ళు వర్గీకరణ కూడా మందకృష్ణ మాదిగ గారికి కూడా వారికి నిజంగా నమస్కారం పెడుతున్నాం. ముప్పై ఏళ్ళు కష్టపడ్డాడు, ముప్పై ఏళ్ళు ఏం ఆశించకుండా తిరిగిన నాయకుడు అంటే మందకృష్ణ మాదిగ. ఓన్లీ ఒక వర్గానికి ఎస్సీలకు వర్గీకరణ జరగాలి, లేకపోతే అన్యాయం అయిపోతుండ్రల్లా, ఆ రిజర్వేషన్ లేక పేదోడు పేదోడు ఉంటుండు, ఒక వర్గం బాగుపడుతుందని ఏదో ఒకటి ఆడ నిజంగా అది చేయాల్సిన అవసరం ఉండే ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు, దేశంలో ఒకటి పట్టించుకోలేదు. ఈరోజు రేవంత్ రెడ్డి ఒకటి ధైర్యం ఉన్నాడు. ఈరోజు ఈరోజు ఎస్సీ వర్గీకరణ మీద కుల గణనల ఎస్సీలు ఎంతమంది, బీసీలు ఎంతమంది అన్నీ కూడా చేసి ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేసి అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని ఆమోదింపజేసి ఎస్సీలకు ఈరోజు ఒక నైతికంగా మరి అందులో మూడు కేటగరైజ్ చేసి ఒకరికి ఫైవ్ పర్సెంట్, ఒకరికి వన్ పర్సెంట్, ఒకరికి నైన్ పర్సెంట్ టోటల్. అంటే ఎక్కువ ఉండే కుల సంఖ్య ఉన్న మాదిగలకు నైన్ పర్సెంట్, మాలలు ఉండే సంఖ్య ఫైవ్ పర్సెంట్, ఇంకొక తక్కువ మంది ఉండే ఒక కులానికి వన్ పర్సెంట్ చేసి, అంటే ధైర్యంగా చేస్తే ఈరోజు మరి ఎస్సీలు ఎంత సంతోషంగా ఉన్నారంటే అందరూ కూడా సంతోషం, వాళ్ళకి న్యాయం జరిగింది. ఈరోజు ముప్పై ఏళ్ళ నుంచి ఇబ్బంది పడుతుంటే దమ్మున్న నాయకుడు ఎవడా అంటే రేవంత్ రెడ్డి, ఇంకొకటి చేయలే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఎస్సీ వర్గీకరణ, దానికి చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వారు చేసిండ్రు. ఈరోజు ఎస్సీ వర్గీకరణకి ఏదైతే ఉందో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసిండ్రు. సో వాళ్ళకి ఆ విధంగా ధైర్యంగా సాహసోపేతంగా మేము ముందుకు పోతున్నాం. ప్రతి దాని మీద రాయేసే కార్యక్రమం చేస్తున్నారు. సో ఎస్సీలు ఈరోజు ఎస్సీ వర్గీకరణ సంతోషంగా, అది మేము చేసిన పెద్ద విజయం. దేశం మా దిక్కు చూస్తుంది, దేశంలో వివిధ రాష్ట్రాల్లో కూడా వాళ్ళు కూడా ఇప్పుడు చేస్తారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేయలే, ఎవరు చేయాలి, ఏ రాష్ట్రంలో చేయాలి, మనం చేసినాం. ఈరోజు మనము ఉదాహరణగా ఉన్నాం వేరే రాష్ట్రాలకు, మోడల్ స్టేట్గా, ఒక మోడల్గా మనం తెలంగాణ రాష్ట్రం ఈరోజు ఉన్నదని చెప్పడానికి నిజంగా గర్వపడుతున్నాం. ఇదేగాక బీసీలకు సంబంధించి కూడా బీసీలది కులగణన ఎవ్వడు చేసినోడే లేడు. స్వతంత్రం వచ్చినాక ఏ రాష్ట్రంలో ఎవ్వడు చేయలే, ఏ ప్రభుత్వం చేయలే. అప్పటికెళ్ళి ఇప్పటి వరకు కూడా ఏదన్నా ప్రభుత్వం కానీ ఎవరు చేయలే. ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరి క్యాబినెట్ సచివులు కూర్చొని కులగణన చేస్తామని చెప్పిండ్రు. దాన్ని యాభై ఐదు రోజులు చేసిండ్రు. యాభై ఐదు రోజులలో లక్ష మూడు వేల మంది ఎన్యూమరేటర్సు ఇంటింటికి వెళ్ళి మరి ఒక మూడు పర్సెంట్ వాళ్ళు జవాబులు చెప్పలేదు, లేకపోతే తాళాలు వేసి ఉన్నాయి. అంతమంది చెప్తే ఒక కులగణన అనేది ఈరోజు జరిగితే దాన్ని మరి ఈరోజు ఆ కులగణనను కూడా అంటే అంత గొప్పగా ఎప్పుడు కూడా జరగకుండొచ్చు. అంతమందిని పెట్టి నూట యాభై ఇండ్లకు ఒక బ్లాక్, దానికి ఒక ఎన్యూమరేటర్ ఉంటాడు. అట్లాంటి పది ఎన్యూమరేటర్లకు ఒక సూపర్వైజర్ ఉంటాడు. సో ఈ విధంగా మంచిగా టెక్నికల్గా పర్ఫెక్ట్గా చేసి దాన్ని చేస్తే అందులో వచ్చిన దాన్ని కూడా క్రిటిసైజ్ చేస్తారు. ఎందుకు క్రిటిసైజ్ చేస్తారు అంటే అర్థం కాదు. బీసీల శాతం తక్కువ చేసారు అంటారు. దాని రిజల్ట్ ఏంటి మీకు చెప్పానా? దాని రిజల్ట్ ఏందా అంటే రెండు వేల పద్నాలుగులో ఇలా రోజు సమగ్ర సర్వే అని ఆ రోజున టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. ఆ రిపోర్టు బయటనే పెట్టలే, ఇంతవరకు బయట పెట్టలే, ఏ వెబ్సైట్లో లేదు, ఎక్కడ చెప్పలే. ఈ రోజు మాట్లాడుతున్నారు మేము చేసిన దాంట్లో ఎక్కువ ఉన్నారని. ఎంత ఎక్కువ ఉన్నారా అంటే వాళ్ళు చెప్పింది ఏంది తెలుసా లెక్క? ఆ రోజు ఇరవై ఒక్క పర్సెంట్ ఓసీలు ఆ రోజు లెక్క ప్రకారం, వాళ్ళ లెక్క ప్రకారం ఇరవై ఒక్క పర్సెంట్ ఓసీలు. ఈరోజు మనం చేసిన లెక్కల ఓసీలు పదిహేను శాతం అయినరు. అంటే ఆరు శాతం ఓసీలది తగ్గింది, డౌన్ అయింది. అంటే అట్లా చేసుకోవాలంటే ముఖ్యమంత్రి గాని ఇంకెవరైనా చేసుకోవాలంటే పెరగాలి కదా. ఇరవై ఒకటిని ఇరవై ఐదు చేసుకోవాలి కదా. ఇరవై ఒకటి నుంచి పదిహేను అయింది. బీసీలది యాభై ఒక్క శాతం ఉండే, యాభై ఒక్క శాతాన్ని ఈరోజు యాభై ఆరు శాతం అయింది. అంటే ఐదు శాతం బీసీది పెరిగింది, బీసీల సంఖ్య పెరిగింది. దాన్ని తక్కువ చేసి చూపెట్టలే, ఎక్కువ చేసినాం. అంటే అందరికీ మేలు జరగాలి, అణగారిన వర్గాలు, బీసీలు, బలహీన వర్గాలు అందరికీ మంచి జరగాలని ఒక చిత్తశుద్ధితో చేస్తుంటే దాని మీద రాయేస్తారు. అంటే ఇది కన్ఫ్యూజ్ చేస్తారు. అంటే ప్రతిపక్షాలు టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, రోజు ఈ తిట్టుడు కార్యక్రమం, మంచి కార్యక్రమం చేస్తుంటే కూడా అంటే ప్రజలను రోజు మీడియాలో, సోషల్ మీడియాలో, పేపర్లలో చదివితే అరే ఏమో నిజంగానే అన్యాయమైనట్టుందిరా అనుకునే పరిస్థితి తీసుకొస్తారు. ఇది ఎక్కడ కాదు, ఇది క్లియర్ డేటా. ఇది మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది అసెంబ్లీలో మాట్లాడింది చూడండి, ఆర్ సీఎం గారు మాట్లాడింది చూడండి, భట్టి విక్రమార్క గారు మాట్లాడింది చూడండి, పొన్నం ప్రభాకర్ గౌడ్ మాట్లాడింది చూడండి. వాళ్ళు క్లియర్గా చెప్తుర్రు, యాభై పర్సెంట్ ఉన్న బీసీలు యాభై ఆరు శాతం అయినారు. అంటే ఐదు శాతం పెరిగింది ఈ కులగణన వల్ల. అట్లనే ఎస్సీలు, ఓసీలు ఐదు శాతం తగ్గినరు. సో ఇది దీంతో ఎవరికి మేలు జరుగుతుంది? బీసీలకే మేలు జరుగుతుంది కదా. సో అది ఏది ఎవరికి మేలు జరగాలి, ఎవరికి నష్టం జరగాలని కాదు, స్వచ్ఛందంగా స్వచ్ఛంగా చేసిన కులగణన, దాని ప్రకారం వాళ్ళకి సంక్షేమ పథకాలు కానీ, వివిధ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా చేరవేసే కార్యక్రమం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు గొప్పగా చేసే కార్యక్రమం జరుగుతుంది. దీన్ని శంకించి పదే పదే మరి ఈ మీడియా, సోషల్ మీడియా, పేపర్ల ద్వారా మరి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు, ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. మరొక్కసారి మనం, ఎందుకంటే పదేళ్ళు మోసపోయినా ఇంకా మోసపోవద్దు. మీరు పేపర్లు, సోషల్ మీడియాలు కాదు, ఏమి జరుగుతుందో చూడండి, ఏం జరుగుతుందో చూసి దాన్ని బట్టి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ దాన్ని బట్టి గ్రహించండి, ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఆ ప్రభుత్వం ఏం చేసింది. పదేళ్ళు ఏం జరిగింది, పదేళ్ళ రుణమాఫీ అయిందా? కాలేదు. ఈరోజు ఇంత అయింది రుణమాఫీ. పదేళ్ళలో ఇందిరమ్మ ఇల్లు కట్టించిండ్రా, ఒక ఇల్లు అయిందా? ఈరోజు కట్టిస్తారు, కట్టియడానికి మొదలు. పదేళ్ళలో రేషన్ కార్డు ఇచ్చిండ్రా? ఇయ్యలే. ఈరోజు రేషన్ కార్డులు ఇస్తున్నారు. సో మరి ఎవరి మేలు? యాభై ఐదు లక్షల మంది పేదోనికి రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఉచితంగా ఇస్తున్నాం. యాభై ఐదు లక్షల కుటుంబాలకు, అంటే దాదాపు రెండు కోట్ల చిల్లర, అరవై శాతం జనాభాకు, అరవై అరవై శాతం జనాభా ఉచిత కరెంటు, మహిళలు సగం మంది మహిళలకు ఉచిత బస్సు, జనాభాలో సగం మంది. రుణమాఫీ కూడా ఈరోజు దాదాపు అయిపోయింది. మరి రైతు భరోసా కూడా మొదలుపెట్టే కార్యక్రమం, ఇవన్నీ కూడా గొప్పగా జరుగుతున్నాయి. కాబట్టి ఎట్లాంటి ఇబ్బంది పడొద్దు ప్రజలు. వాళ్ళు పెట్టే అపోహలు, వాళ్ళు పెట్టే మభ్యపెట్టే కార్యక్రమాలకు ఎవ్వరు కూడా ఇబ్బంది పడొద్దు. కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉండండి. మన ప్రజాపాలన ఇప్పుడిప్పుడే మొదలైంది. బాగా చేయాలనే ఆలోచన, చిత్తశుద్ధి ముఖ్యమంత్రికి ఉంది.
క్యాబినెట్ మంత్రులకు ఉంది, ఎమ్మెల్యేలకు ఉన్నది. ఆ విధంగా ముందు పోకముందే బురద చల్లే కార్యక్రమం చేస్తుండ్రు. సో అనేక కార్యక్రమాలు మొదలుపెట్టినాం, ఇంకా మంచిగా జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, ఎనీవే ఈ యొక్క సమావేశం అంటే వాస్తవ పరిస్థితులు అట్లా ఉన్నాయి రాష్ట్రంలో. మా భువనగిరి నియోజకవర్గంలో కూడా అంత.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.